Friends, నిజం చెప్పడం ఎప్పుడూ తప్పు కాదు. కానీ ఆ నిజం పక్కవారికి తప్పుడు సందేశాన్ని ఇచ్చేలా చెప్పకూడదు. ఏంటి అర్థం కాలేదా? అయితే ఈ స్టోరీ వినండి. ఒక ఓడలో ఒక నావికుడు 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. అతను ఆ 3 ఏళ్లలో ఒక్క తప్పు కూడా చేయకుండా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు రాత్రి అనుకోకుండా ఆ నావికుడు కొద్దిగా మద్యం సేవించాడు. అతని ఉద్యోగ జీవితంలో అది మొదటి పొరపాటు. ఆ రోజు నౌక కెప్టెన్ వివరాలు రాసే రిజిస్టర్లో ఈ రోజు నావికుడు మద్యం సేవించాడు అని వ్రాశాడు. మరుసటి రోజు నావికుడు ఆ రిజిస్టర్ చూసి, నా 3 ఏళ్ల కష్టం వృధా అయిపోతుంది, నా గౌరవం కూడా పోతుంది అని భయపడుతూ వెంటనే అతను కెప్టెన్ దగ్గరికి వెళ్ళి, సార్, నేను రాసింది మార్చమని అడగట్లేదు, కానీ ఇది నా 3 ఏళ్ల సర్వీసులో మొదటిసారి జరిగింది అని ఒకే ఒక్క వాక్యాన్ని చేర్చండి అని బ్రతిమలాడాడు. కానీ కెప్టెన్, నేను రిజిస్టర్లో రాసిన విషయం నిజం, నిజమే రాశాను కాబట్టి దాన్ని నేను మార్చలేను అని స్పష్టంగా చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత ఓడలో జరిగిన ముఖ్య విషయాలు రిజిస్టర్లో రాసే బాధ్యత నావికుడికి వచ్చింది. అతను అందులో ఈరోజు కెప్టెన్ మద్యం తాగలేదు అని వ్రాశాడు. ఈ వాక్యం చదివిన కెప్టెన్కు కోపం తన్నుకొచ్చింది. అతను నావికుడిని పిలిచి, వెంటనే దీన్ని మార్చు, నువ్వు ఇలా రాస్తే నేను మిగతా రోజులంతా తాగేవాడిని, ఈ ఒక్కరోజే తాగలేదని అర్థమొస్తుంది అని కెప్టెన్ గట్టిగా అరిచాడు. అప్పుడు నావికుడు నెమ్మదిగా, సార్, నేను రాసింది నిజమే కదా, ఈరోజు మీరు నిజంగా తాగలేదు, అదే కదా ఇందులో రాశాను అని నవ్వుతూ బదులిచ్చాడు. అందుకే నిజం చెప్పడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ ఆ నిజం వేరే వారికి తప్పుడు సందేశాన్ని ఇచ్చేలా చెప్పకూడదు. నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.